వైసీపీ హయాంలో ఏపీలో వాలంటీర్ల సేవలను ప్రభుత్వం వినియోగించుకుంది. పెన్షన్ల పంపిణీ దగ్గర నుంచి అనేక ప్రభుత్వ కార్యక్రమాల్లో వాలంటీర్లను వినియోగించుకున్నారు. అయితే ఏపీలో కూటమి ప్రభుత్వం ఏర్పడి 6 నెలలు పూర్తయింది. ఇంతవరకు వాలంటీర్ల విషయంలో సరైన స్పష్టత లేదు. ఈ నేపథ్యంలో వాళ్లు ఆందోళన బాట పట్టారు. 3 రోజుల నిరసనల్లో భాగంగా ఇవాళ గ్రామ, వార్డు సచివాలయం అడ్మిన్లకు వాలంటీర్లు వినతి పత్రాలిచ్చారు. విజయవాడలో ఆల్ ఇండియా యూత్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో వాలంటీర్లు నిరసన తెలిపారు. ఆందోళనలో భాగంగా స్థానికంగా ఉన్న ఎన్టీఆర్ విగ్రహాన్ని నీటితో కడిగి ఆ విగ్రహం ముందు ఆందోళన చేపట్టారు. తమ సమస్యలతో కూడిన వినతి పత్రాన్ని ఎన్టీఆర్ విగ్రహానికి అందించారు. ఉద్యోగ భద్రత కల్పించాలి, పెండింగ్ వేతనాలు చెల్లించాలి అనేది వాలంటీర్ల ప్రధాన డిమాండ్. కూటమి పార్టీలు ఎన్నికల్లో ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలని విజ్ఞప్తి చేశారు. ప్రభుత్వం సానుకూల నిర్ణయం తీసుకోకపోతే ఆందోళనలు ఉధృతం చేస్తామంటున్నారు వాలంటీర్లు.
ఇక మీదట శాంతియుతమైన నిరసనలు అయితే జరగబోవండి. ఖచ్చితంగా మేము పెద్ద తరహా నిరసనలే చేయబోతున్నాము. అది రాష్ట్రానికి ముందుగా మేము ఆల్రెడీ ఇన్ఫార్మ్ చేస్తున్నాము, చేయబోతున్నాము కూడా. మేము మీరు ఇచ్చిన వాగ్దానాన్ని మేము అడుగుతున్నామండి. మీరు ఇచ్చారు కదా ఎన్నికల ముందు వాలంటీర్ వ్యవస్థ కొనసాగిస్తాను, మీకు ఉద్యోగ భద్రత కల్పిస్తాము అన్నారు. కనీసం ఆ మాటనైనా సరే ఇవాళ మళ్ళీ రిపీట్ చేయమని అడుగుతున్నామండి మేము వాళ్ళ గవర్నమెంట్ని.
జనవరి 4న బ్యాక్ టు వాక్ పేరుతో వాలంటీర్లు వెనక్కి నడుస్తూ నిరసన తెలపబోతున్నారు. వాలంటీర్ వ్యవస్థను కొనసాగిస్తామని ఎన్నికల ముందు హామీ ఇచ్చారు కాబట్టి ఇప్పుడు అడుగుతున్నాం. వాలంటీర్లను మళ్లీ విధుల్లోకి తీసుకొని న్యాయం చేయండి అంటూ నిరసనకు దిగారు వాలంటీర్లు.